ఏమండి?
ఏంటి వేద?
రాహుల్ ఎక్కడికి వెళ్ళాడు? ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయడం లేదు.
వాడేదో పార్టీ మూడ్లో ఉన్నాడు వేద. ఇప్పుడు ఫోన్ చేసి ఇబ్బంది పెడతావెందుకు?
పార్టీ మూడా?
అవును, రిషిత బర్త్డే పార్టీకి వెళ్ళాడు.
అవునా? మరి నందన కూడా కనిపించడం లేదు.
నందన కూడా రాహుల్తో పాటే వెళ్ళింది.
ఓ అవునా? వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్తే కంగారు పడకుండా ఉంటాను కదా.
నందన రూపంలో ఉన్న అభి గురించి అసలు వేదవతి ఏమనుకుంటుంది? నందన గురించి వేద అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. వేద, ఆగు వేద.
ఏంటండి?
నీతో ఒక విషయం మాట్లాడాలి, కూర్చో.
చెప్పండి, దేని గురించి?
నందన గురించి నీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏముందండి, మంచమ్మాయి, అందరితోనూ కలుపుగోలుగానే ఉంటుంది, ఎవరైనా ఇష్టపడేలా ఉంటుంది.
అయితే నందన అంటే నీకు ఇష్టమే అన్నమాట.
నందన అంటే ఇష్టం లేదని చెప్పడానికి నా దగ్గర కారణం లేదండి. అయినా ఇవన్నీ ఇప్పుడెందుకు అడుగుతున్నారు?
ఏం లేదు వేద, రాహుల్కి ఎలాగో మరొక సంబంధం చూడాలనుకుంటున్నావు కదా, ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు కదా. అలాంటప్పుడు వేరే అమ్మాయి ఎందుకు? నందనానే ఇచ్చి రాహుల్కి పెళ్లి చేస్తే సరిపోతుంది కదా.
నందనానా?
అవును వేద, నందన గుణగణాలేంటో మనకు తెలుసు. తను మనలో ఎంత కలిసిపోయిందో కూడా నీకు తెలుసు. అలాగే రాహుల్కి నందనాకి మంచి స్నేహం ఉంది. నందనాని రాహుల్కిచ్చి పెళ్లి చేయడానికి, తనని ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఇంతకన్నా పెద్ద కారణాలేమీ అవసరం లేదు కదా. ఒకసారి నాకనిపిస్తుంది, మరి నువ్వేమంటావు?
అసలు ఇలాంటి ఆలోచన మీకెందుకొచ్చిందండి?
ఆలోచన రావడంలో తప్పేముంది?
ముమ్మాటికి తప్పేనండి.
అదే తప్పెందుకు అవుతుంది?
నందన రాహుల్ మంచి స్నేహితులు. ఆ స్నేహం మధ్య పెళ్లి తీసుకురావాలని మీకెందుకు అనిపించింది?
ఏ, వాళ్ళు స్నేహితులుగానే ఎందుకు ఉండాలి? వాళ్ళు భార్యాభర్తలు ఎందుకు కాకూడదు?
ఖచ్చితంగా కాకూడదు.
అదే వేద, ఎందుకు అని అడుగుతున్నాను.
స్నేహితుల మధ్య ఉండే బంధం వేరు, భార్యాభర్తల మధ్య ఉండే బంధం వేరండి. స్నేహితుల్ని భార్యాభర్తలుగా చేయాలనుకోవడం చాలా అవివేకం అనిపిస్తుందండి.
వేద, అదేం కాదు. వాళ్ళిద్దరూ స్నేహంలోనూ ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్న వాళ్ళనే భార్యాభర్తల్ని చేస్తే వాళ్ళ సంసారం కూడా బావుంటుంది కదా.
వాళ్ల సంసారం బాగుంటుందో లేదో తెలియదు కాని వాళ్ల స్నేహాన్ని మాత్రం మనం చెడగొట్టిన వాళ్ళమవుతాం.
స్నేహితుల్నే భార్యాభర్తలుగా చేస్తే ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకుంటారు వేద.
ఏమండి, ఇంకోసారి వాళ్ళిద్దరినీ భార్యాభర్తలు చేద్దామని అనకండి. వాళ్ళిద్దరినీ స్నేహితులుగానే ఉండనివ్వండి. వాళ్ళ స్నేహాన్ని చెడగొట్టే ప్రయత్నం చేయకండి.
అది కాదు వేద,
ఏమండి ప్లీజ్, ఈ విషయం గురించి నా దగ్గరైతే మాట్లాడారు కానీ వాళ్ల దగ్గర మాత్రం మాట్లాడకండి. అనవసరంగా లేనిపోని సమస్యలు వాళ్ల మధ్య అగాధాలు మొదలవుతాయి.
ఇదేంటి, రాహుల్ని నందన రూపంలో అభిని కలపాలని నేనెంత ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళిద్దరినీ స్నేహితులుగానే వదిలేద్దామని వేద అంటోంది. అన్నీ ఉన్నా ఆఖరికి వేదానే అడ్డుపడేలా ఉంది. ఏదో ఒక విధంగా దీనికి పరిష్కార మార్గం వెతకాలి. వేదవతిని ఎలాగైనా ఒప్పించాలి.